Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ తాటిగారెలు చేసుకోబోతున్నాం. ఈరోజు తాటిగారెలు చేసుకోవడానికి ఈ తాటిపండుని ఇలాగా తొక్క తీసుకోవాలండి. మూటుకుంటుందండి, మూటుకుని తీసుకోవాలి. తర్వాత ఇవి ఇలా తీసుకోవాలండి మనం. ఇది కాల్చుకొని అయినా తినొచ్చు, తాటి బూరెలు వేసుకోవచ్చు, తాటి అప్పాలు చేసుకోవచ్చు, తాటి గారెలు కూడా వేసుకోవచ్చు. పండు పైన ఇది ఉంటుందండి మూచుక, ఇది వేయకూడదు. గ్రేటర్ సాయంతో పీసినంతటిని ఇలా గ్రేట్ చేసుకోవాలండి దీన్ని. ఇగోటండి గుజ్జుని ఇలా తీసుకున్నాను, చూసారా? ఇదంతా తాటి గుజ్జునండి. ఇగోటండి ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాను నేను. ఇది 3 కళ్ళు కాయ అండి. ఇది తాటి ముంజలు ఉంటాయి కదా, 3 కళ్ళు, ఆ కాయ అండి. ఇందులో పీచు ఉంటుంది. ఇలా చేతితో తిప్పితే మన చేతికి వచ్చేస్తుందండి పీచు అంతాను. ఒకటండి చూసారా, ఇదంతా పీచే. ఒక తాటిపండు గుజ్జుకి ఇగో ఈ కప్పుతోటి వరిపిండి వేసుకోవాలండి. నేనైతే గోధుమ నూక వేసి చేసుకోవట్లేదు. ఒక కప్పు వరిపిండి వేసానండి. ఇది పావు కిలో ఇడ్లీ నూక, ఇలాగా చిన్న రవ్వ ఉండే నూక తీసుకోవాలి. ఒక పండుకి పావు కిలో ఇడ్లీ నూక వేసుకోవాలండి. అలాగే ఇది బెల్లం పావు కిలో. నేను ముందుకుంటే గ్రేట్ చేసుకున్నానండి బెల్లం. ఇలాగ అయిపోయింది ఇది. ఇలాగా మొత్తం బాగా కలుపుకోవాలండి. దగ్గర దగ్గర అర కేజీ నూక పట్టేసిందండి నాకు. చిన్న పండు కాదు కదా, చాలా పెద్ద పండు అండి. ఎక్కువ గుజ్జు వచ్చింది కదా. ఈ పెద్ద పండుకి నేను అర కేజీ నూక వేసుకున్నానండి. ఇది ఇలా కలుపుకోవాలండి నూకని. అరగంట సేపు దీన్ని పక్కకు వదిలేద్దామండి. ఎందుకంటే గట్టిపడాలి ముద్దంతాను, నానుతుంది నూక. అప్పుడు దీన్ని గారెలు వేసుకుందామండి.
ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ వేసుకుందామండి. షుగర్ పేషెంట్లు తినొచ్చు, చిన్నపిల్లలు తినొచ్చు, ప్రతి ఒక్కరూ తినొచ్చండి. కడుపు క్లీన్ చేస్తుంది, జీర్ణశక్తిని ఇస్తుందండి తాటిపండు. మంచి తాటిపండు కాల్చుకొని తిన్నా మంచిదేనండి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. షుగర్ పేషెంట్లు ఎన్నిసార్లు తిన్నా ఏమవదండి. తాటిపండు ఐరన్ ఉంటుందండి పుష్కలంగా, పీచు పదార్థం ఉంటుంది తాటిపండులో. మనం కలుపుకున్నాం కదండి, ఇలాగయింది ముద్ద, చూసారా గట్టి పడిపోయింది. ఇప్పుడు దీంతో మనం గారెలు వేసుకుందామండి. ఒకటండి, మరి పలచగా వేసుకోకూడదండి, కొంచెం ఏమాత్రం దలచరగా వేసుకుంటే చక్కగా గారెలు వస్తాయండి. ఇలాగా పోలు చేసుకోవాలండి గారెలకి. ఈ తాటిపండు ఇంట్లో కానీ మంచం దగ్గర అక్కడ పెట్టామంటే నల్లులు పట్టేస్తాయండి. మంచాలకి నల్లులు పడతాయి. ఇప్పుడు ముందేసిన గారెలని మనం నెమ్మదిగా కదుపుకోవాలండి. నెమ్మదిగా కదుపుకోవాలి. కొంచెంసేపు పోయేంత వరకు వీటిని అలా వదిలేయాలి. ఎందుకంటే వరిపిండి తాటిపండు అంతా ఇది నూనెలో వేగడానికి టైం పడుతుందండి. రెండో పక్క తిరగేసుకోవాలండి ఇలాగ నెమ్మదిగా.
మన టేస్టీ టేస్టీ తాటిగారెలు రెడీ అయ్యాయండి. చాలా హెల్దీ గారెలు అండి ఇవి. ఎవరు తిన్నా ఏమవ్వదు. షుగర్ పేషెంట్లు కూడా హాయిగా తినొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. మీరు కూడా ఇలా చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ మీకు నచ్చితే గంట సింబల్ నొక్కండి, మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి.